Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ, ఏం చేస్తున్నారు? సో ఈ మధ్యకాలంలో నన్ను బాగా అడుగుతున్న క్వశ్చన్ ఏంటిదంటే, ఎకానమీ గురించి చెప్పండి, test series చెప్పండి, అండ్ ఏదైనా కోచింగ్ జాయిన్ అవుతామక్క చెప్పండి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారండి. కొంతమంది ఇన్స్టాగ్రామ్లో కూడా పర్సనల్గా టెక్స్ట్ చేస్తున్నారు. అయితే నాకేంటిదంటే మన స్టేట్ గురించిన అప్డేట్స్ మాత్రమే నాకు తెలుసు. మన అంటే ఎవరి స్టేట్ గురించి వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంది కదండి. అంటే ఇప్పుడు మిగతా స్టేట్ వాళ్ళ గురించి నాకు అంత ఐడియా లేదు. అండ్ మిగతా స్టేట్ అంటే వేరే వేరే ఏమనుకోకండి, ఉన్నాయి రెండే తెలుగు స్టేట్స్ కదా. సో ఏపీలో ఏమేమి notifications వస్తున్నాయి అన్న సంగతి నాకు తెలియదు, జాబ్ క్యాలెండర్ గురించి కూడా తెలియదు, వచ్చిందా రాలేదో కూడా తెలియదు. సో అయితే ఏపీలో కనుక ఏమైనా notifications వస్తాయి అని చెప్పేసి మీకు అనిపిస్తే, కోచింగ్ తీసుకోవాలి అనిపిస్తే తీసుకోండి. అండ్ నాకు ఏపీలో ఎవరు మంచిగా చెప్తారు ఏంటి అనేటువంటిది నాకు అసలు జీరో ఐడియా. కొంతమంది అన్నారనమాట, నిన్న ఒక సిస్టర్తో మాట్లాడడం జరిగింది, సిడిపిఓ అనేటువంటిది నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, నేను కోచింగ్ తీసుకోవాలా అక్క అని చెప్పేసి అడిగారనమాట ఒక సిస్టర్. సిమిలర్లీ నాకు మన తెలంగాణ అంటే మన స్టేట్ వాళ్ళు కూడా చాలామంది అడిగారనమాట, అక్క మేము గ్రూప్ 2 గురించి, ఎకానమీ గురించి test series చెప్పండి, ఇంకా వేరే ఇంకేమైనా టెస్ట్ సిరీస్ల గురించి చెప్పండి అక్క అని చెప్పేసి అడుగుతున్నారు. ఒకటి మాత్రం చెప్తానండి, నేను కూడా ఒక ఆస్పిరెంట్ అనే కదా మీలాగా. సో నేను మిమ్మల్ని ఎప్పుడూ డీవియేట్ చేయడానికి కానీ ఇంకా మిమ్మల్ని డిస్కరేజ్ చేయడానికి అయితే నేను లేను. ఎవరికైనా మనీ is money. So నేను ఇప్పుడు ఏదో ఆ కోచింగ్ తీసుకోండి, ఈ కోచింగ్ తీసుకోండి, ఇందులో జాయిన్ అవ్వండి, అందులో జాయిన్ అవ్వండి అని చెప్పేసి చెప్పే అంత దాన్ని అయితే కాదు, అసలు అట్లా చెప్పను కూడా. ఫస్ట్ నేను యాజ్ అ సిస్టర్గా చాలామంది నాతో చాలా చాలా పర్సనల్ ప్రాబ్లమ్స్ అయితే షేర్ చేసుకుంటారు. అసలు మన ఛానల్ స్టార్ట్ చేసిన మోటివ్ ఏంటిది, ఇప్పుడు ప్రజెంట్ నేను మీ కామెంట్స్కి, మీ మెయిల్స్కి మోస్ట్లీ నేను ఆ విషయంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మరి రిమైనింగ్ ఛానల్ వాళ్ళతో మీకున్న ఇంటరాక్షన్ ఏంటో నాకు తెలియదు, కానీ మన ఛానల్కి అయితే చాలామంది ముఖ్యంగా లేడీస్ సిస్టర్స్ ఎక్కువ మంది అప్రోచ్ అవుతారు, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ అన్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. అండ్ నేను కూడా వాళ్ళకి రిప్లై ఇస్తూ ఉంటాను నాకు కుదిరిన టైంలల్లో. సో వాళ్ళ యొక్క బాధ ఏంటంటే మేము కోచింగ్ తీసుకుంటాం అక్క చెప్పండి అని చెప్పేసి అంటున్నారు. బయట ఇప్పుడు ప్రజెంట్ మన తెలంగాణలోనైతే notifications వచ్చే ఛాన్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. మీరు నేను చెప్పడం కాదు, చాలాసార్లు అఖిల్ సార్ కూడా చెప్పారు, ఎన్ని సంవత్సరాల వరకు వస్తాయి, అసలు ఈ సంవత్సరంలో వస్తుందా, అట్లీస్ట్ 2026లో వస్తాయా రాదా అనేటువంటిది నో వన్ can guess. అంటే ఎవరు వస్తుంది అని అష్యూరిటీ ఇవ్వలేరు, రాదు కంప్లీట్గా రావు అని కూడా చెప్పలేరు. ఎందుకంటే ఫస్ట్ ఇప్పుడు మన ముందు ఇంత పెద్ద సమస్య ఒకటి వచ్చి పడ్డ తర్వాత మిగతా notifications వస్తాయి అన్న దాని గురించి ఆలోచించడం కూడా వేస్ట్ నన్ను అడిగితే, టైం వేస్ట్ తప్ప ఏం లేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఏం చేయలేము ఉత్త అంటే ఇప్పుడు మరి మీరే అన్నారు కదక్క టైం వేస్ట్ చేయకండి, notifications వచ్చే వరకు టైం వేస్ట్ చేయకండి, మీరు చదువుకోండి అని చెప్పేసి అన్నారు కదక్క, అందుకని మేము చదువుకుంటామని చెప్పేసి అడుగుతున్నాము అని చెప్పేసి కొంతమంది కూడా అడుగుతున్నారు. నేనేం చెప్పానంటే వెయిట్ అంటే notifications వచ్చే వరకు వెయిట్ చేయొద్దు, చదువుకోవాలి. అట్లనే నేను నోటిఫికేషన్ వచ్చే వరకు వెయిట్ చేయకుండా ఏదో ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వండి అని నేను ఏనాడు చెప్పలేదు. సో నాకు తెలుసు ఆస్పిరెంట్స్ యొక్క సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి, వాళ్ళు ఎంతవరకు మనీ పెట్టగలరు ఏంటి అనేటువంటి నాకు తెలుసు. అన్నెసరీగా ఇప్పుడు మనీ పెట్టి మళ్ళీ తర్వాత నిజంగా నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్పుడు, ఎందుకంటే ఏదైనా సరే అంటే ఏదైనా సరే యాప్లో కానీ ఏదైనా పర్చేస్ చేసినా కూడా దానికంటూ కొంత వ్యాలిడిటీ పీరియడ్ ఉంటుంది. ఇప్పుడు తీసుకొని అనవసరంగా 6 మంత్స్ తర్వాతనో మళ్ళీ ఒక 1 ఇయర్ తర్వాతనో అది ఎక్స్పైరీ అయిపోయిన తర్వాత notification వస్తే చాలామంది ఏంటంటే క్లాసెస్ విన్నామా అంటే విన్నామన్నట్టుగా ఉంటారు కానీ నోట్స్ రాసుకోరు. కానీ అక్కడ మనకు ఏది యాప్ తీసుకున్నా, ఏది కోర్స్ పర్చేజ్ చేసినా మనకు టైం పీరియడ్ అనేటువంటిది లిమిటెడ్ డ్యూరేషన్ ఉంటుంది. అన్లిమిటెడ్ ఫ్రీగా మీకు లైఫ్ టైం అయితే ఎక్కడ ఉండదు కదా. సో నన్ను అడిగిన ప్రతి ఒక్కరికి అయితే నేను ఒకటే చెప్పానండి, Present notifications వచ్చే దాఖలాలు అయితే లేవు కాబట్టి Present ఇప్పుడైతే మీరు అంటే ఎందులో నన్ను జాయిన్ అవ్వాలని అడుగుతున్నారు కదా, నో నీడ్ టు జాయిన్ అండి. ట్రస్ట్ మీ, నేను ఏది చెప్పినా సరే ఒక ఆస్పిరెంట్ని దృష్టిలో పెట్టుకుని చెప్తాను. ఇప్పుడైతే Present join అవ్వకండి. ఇది నా సైడ్ నుంచి నేను చెప్తున్న అడ్వైస్ అనుకోండి, ఒక సిస్టర్ మీకు ఇస్తుంది అని అనుకోండి. మరి నోటిఫికేషన్ వచ్చే వరకు ఏం చేయాలక్క అని అంటే మీరు ప్రిపేర్ అవ్వండి. నేను అదే చెప్తున్నాను, సెల్ఫ్ స్టడీ చేయండి. నోటిఫికేషన్ వచ్చే వరకు నేను వెయిట్ చేయొద్దు అని చెప్తాను. మన సైడ్ నుంచి మనము కొద్ది గొప్ప ఎఫర్ట్స్ పెట్టాలి. అట్లీస్ట్ డేలో ఒక గంట అయినా చదవాలి అని చెప్పేసి నేను అంటూనే ఉంటాను. మనకు చదువుకోవచ్చు కదా, మనం సెల్ఫ్గా చదువుకోవచ్చు. మరి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్పుడు జాయిన్ అవ్వచ్చా అంటే, అప్పుడు ఒకవేళ జాయిన్ అయినా కూడా మనం క్రాక్ చేయొచ్చా అక్క అని అంటే చేయొచ్చండి. నేను ఇప్పుడు ఏమంటున్నానంటే, ఒకవేళ సరే ఇప్పుడు 2026 ఒక మార్చ్ ఆ టైంలో కనుక notifications వస్తాయి అని చెప్పిండ్రు అని అంటే, నోటిఫికేషన్ రావడానికి అట్లీస్ట్ ఒక 2 to 3 months పడుతుంది. సో ఆ టైంలో నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పినప్పుడు మనం ఎందులోనైనా జాయిన్ అవుదాం. అప్పుడు నేను కూడా ఒకవేళ కనుక ఏమైనా notifications వస్తే ఈ లోపు ఇవన్నీ క్లియర్ అవ్వాలి కదా. మనకి మెయిన్ మేజర్ గ్రూప్ 1 ఇష్యూ అది ఒకటి క్లియర్ అయిన తర్వాత రిమైనింగ్ గ్రూప్ 2 గ్రూప్ 3 అని క్లియర్ అవ్వాలి. అందుకే కదా గ్రూప్ 1 ఇష్యూ ఉందని చెప్పేసే కదా గ్రూప్ 2 గ్రూప్ 3ని ఆపేశారు. సో అది ఇచ్చే వరకు ఇవి రెండు ఇవ్వరు. సో అది అవ్వాలి, ఇవి రెండు అవ్వాలంటే చాలా టైం పడుతుంది. మనం అనుకున్నంత ఈజీ అయితే కాదు. మనం ఎన్ని సంవత్సరాలు ఆల్రెడీ మనం 3.5-4 ఏళ్ళు మనం వెయిట్ చేసినాం కదా. నాకు తెలిసి ఇంకా ఇది ఒక 1 year పడుతుందేమో అని నా గెస్ మాత్రమే. I'm sorry if I'm wrong. ఒకవేళ అంతకంటే తక్కువ టైంలో జరిగితే మనకంటే అదృష్టవంతులు ఎవరు ఉంటారు. ఇంకొక నోటిఫికేషన్ వస్తే సంతోషమే కదా. కానీ నేనైతే ఒకటే చెప్తున్నాను, మీన్ వైల్ మనం చదువుకుందాం. ఫ్రీగా ఉండేటివి ఉంటాయి ఎన్సీఈఆర్టీస్ అండి. మీరు ఎవరు నన్ను అడగండి, అసలు ఏ ఆస్పిరెంట్నైనా, అంటే ఆస్పిరెంట్ అని కాదు ఎవరైనా సరే, సరే సిన్సియర్ ఆస్పిరెంట్నైనా అడగండి, లేదంటే ఏదన్నా ర్యాంకర్స్ వీడియోస్ చూడండి. ఎవరైనా సరే అసలు మనకు ఎన్సీఈఆర్టీస్ చదవడం అనేటువంటిది అదొక భగవద్గీత లాగా. ఇంకా నన్ను అడిగితే పర్సన్ అంటే కరెక్ట్గా ఒక గన్ షాట్గా ఒక సింగిల్ లైన్లో చెప్పాలి అని అంటే ఎన్సీఈఆర్టీస్ అనేటువంటి ఇప్పుడు మనకు ఒక భగవద్గీత లాగా ఫస్ట్ అవే చదవాలి. ఫస్ట్ స్టార్టింగ్ అది చదివి ఒక మంచి స్ట్రాంగ్ బేస్ అనేటువంటిది కనుక మనం చేసుకుంటే మిగతా ఎగ్జామ్స్ మన నోటిఫికేషన్ పడ్డ తర్వాత మనం we can చదవచ్చండి. ఒకవేళ కోచింగ్ తీసుకోవాలనుకున్నా కూడా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకు టైం దొరుకుతుంది. సో అప్పుడు మనం ప్రిపేర్ అవ్వచ్చు, నో నీడ్ టు వరీ. అన్నెసరిగా ఇప్పుడు కోచింగ్లో జాయిన్ అవ్వి ఇప్పుడు ఏదో test series తీసుకొని అది వచ్చేది లేదు ఏముండదు. ఫస్ట్ థింగ్ ఏంటిదంటే మనం చాలా తీసుకుంటామండి, కానీ మనకు చదవాలనిపించదు. అట్లా కొన్ని అయితే జాయిన్ అవుతూ ఉంటారు. నా ఛానల్లో కూడా చాలామంది జాయిన్ అయ్యారు, వాళ్ళు ఏం క్లాసెస్ వింటలేరు. ఇప్పుడు నాకు తెలుస్తుంది కదా వ్యూస్ ఎట్లా వస్తున్నాయి అని చెప్పేసి. వాళ్ళు జాయిన్ అయిపోతున్నారు కానీ వాళ్ళు వీడియోస్ వినట్లేరు. ఇట్లనే ఇప్పుడు మీరు నాది జాయిన్ అయ్యారు, సరే నాది ఒక 29 రూపాయలు అట్లుంది. మిగతా ఇంకా ఎన్ని ఎన్ని ఛానల్స్లో మీరు జాయిన్ అయి ఉంటారు. సో వాటికి మీరు ఎంత మనీ పే చేస్తున్నారు ఒకసారి చూడండి. మనం ఎక్కడైనా సరే ఒక మనీ పెడుతున్నాము, ఒక రూపాయి మనం అక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాము అని అంటే మనం మన టైంని ఇన్వెస్ట్ చేయాలి. అట్లా అనుకుంటేనే మీరు జాయిన్ అవ్వండి ఏ కోర్సులోనైనా, లేదంటే జాయిన్ అవ్వకండి. పైసలు ఎవరికి ఊరికే రావు కదండి. నేను అందుకనే చెప్తున్నాను. అండ్ ఇంకా ఒకవేళ కనుక మాకు ఎన్సీఈఆర్టీస్ మేము ఆల్రెడీ చదివేసాం అక్క అని అంటే నేనేదో నా ఛానల్ గురించి నా క్లాసెస్ గురించి గొప్పగా చెప్పుకుంటున్నానని కాదండి. ఒక సాధారణమైన ఒక ఆస్పిరెంట్ని అంటే అన్ని అంటే చాలా అందరినీ దృష్టిలో పెట్టుకొని మినిమం కోర్స్ ఫీ పెట్టేసి నేను 29 రూపీస్తో చాలా సబ్జెక్ట్స్ని డెలివర్ చేశాను. ఒక ఆస్పిరెంట్కి నాకు అసలు స్టార్టింగ్ ట్రబుల్, నాకు అసలు ఎట్లా స్టార్ట్ చేయాలో తెలియదు అని అనుకుంటే ఫస్ట్ సిలబస్ చూడండి. ఏ ఎగ్జామ్ అయినా సరే, గ్రూప్ 2 ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారు, లేదంటే గ్రూప్ 3 ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారు, సో ఏదైనా సరే ఫస్ట్ సిలబస్ చూడండి. సిలబస్ చూసినా నాకు అర్థం కాలేదు, ఫస్ట్ వచ్చి నా క్లాసెస్ వినండి. నేను ఇదేదో నా క్లాసెస్ గురించి చెప్పుకోవాలని కాదండి, చాలామంది అడుగుతూనే ఉంటారండి. నాకు ఎన్ని మెయిల్స్ వస్తాయంటే వాటన్ని మెయిల్స్కి నాకు ఒక వీడియో, ఒక అసలు నాకు ఉన్న వచ్చే మెయిల్స్కి నాకు వచ్చిన కంటెంట్కి, అంటే నేను నాకున్న కంటెంట్కి నేను ఒక రోజులో మినిమం టు మినిమం 5-6 వీడియోస్ పెట్టగలిగే అంత కంటెంట్ ఉంటుంది. ఐదు ఎందుకు 10 దాకా పెట్టచ్చు, ఎందుకంటే daily I'm getting minimum to minimum 20 నుంచి 30 మెయిల్స్ అయితే వస్తాయి అనమాట. వాళ్ళ యొక్క బాధలు, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ షేర్ చేసుకుంటా, అంటే నాకు షేర్ చేసుకొని అండ్ వీటికి సొల్యూషన్ చెప్పండి అక్క అని చెప్పేసి చాలామంది ఉంటారు. కొన్ని నార్మల్గా చెప్పేలా ఉంటాయి, కొన్ని డైరెక్ట్గా మెసేజెస్ ద్వారా చెప్పేటట్టు ఉండవు అనమాట. కొంతమందికి ఖచ్చితంగా క్లాస్ ఇవ్వాలి అట్లనే ఉంటాయి కొన్ని, కొంతమంది చెప్పినా వినరు. సో అట్లాంటి వీడియోస్ కూడా వస్తాయి. కొంతమంది చెప్తే వినకపోతే ఇంకా నేను ఒక సిస్టర్గా, ఒక రెస్పాన్సిబుల్ పర్సన్గా మీరు నా ఛానల్కి వచ్చి, అంటే వాళ్ళంతట వాళ్ళు చెప్పుకోవడం కాదు, కొంతమంది ఏంటంటే వాళ్ళ మీద కన్సర్న్తో, వాళ్ళ సిస్టర్ మీద వాళ్ళ బ్రదర్ మీద కన్సర్న్ తోటి వాళ్ళు షేర్ చేస్తూ ఉంటారనమాట నాకు. సో వాటిని కూడా నేను అడ్రస్ చేయాలి, ఎందుకంటే I have seen so many situations and చాలామంది people are coming forward and they are expressing their views అనమాట. వాళ్ళ సిచ్యువేషన్స్ ఎలా వచ్చినాయి, వాళ్ళ ప్రిపరేషన్ అవుతున్నప్పుడు వాళ్ళు ప్రాబ్లమ్స్ ఏమేమి ఫేస్ చేశారు అండ్ మన ఆస్పిరెంట్స్కి చెప్పండి అక్క అవి అంటే these are the situations we faced in our preparation and మిగతా వాళ్ళకు కూడా చెప్పండి ఇలాంటి వచ్చే ఛాన్సెస్ ఉంటే, ఒకవేళ ఇట్లాంటి సిచ్యువేషన్స్ కనుక ఎదురైనట్లయితే what we have to do అని చెప్పేసి ఇవన్నీ షేర్ చేయండి అక్క అని చెప్పేసి చాలామంది చెప్తా ఉంటారు. సో నేను అనుకున్న థాట్కి కనుక ఎవరైనా మెయిల్ అనేటువంటిది జోడైంది అనుకోండి, ఇంకా నాకు కొంచెం కాన్ఫిడెన్స్ పెరుగుతుంది అనమాట. ఓకే, అంటే నేనే కాదు చాలామంది మన ఛానల్లో sincere aspirants they are also facing the issue అని చెప్పేసి నేను ఆ ఇష్యూని అడ్రస్ చేస్తాను మన ఛానల్ మెంబర్స్కి, అంతే. సో Present అయితే notifications ఏమీ లేవు. ఇన్ కేస్ ఏపీ వాళ్ళు కనుక మీకు ఏదైనా notifications వస్తాయి అని తెలిస్తే మాత్రం you can ఏదైనా మంచి కోర్స్ తీసుకొని జాయిన్ అవ్వండి. అండ్ ఏదైనా కోర్స్ తీసుకునేటప్పుడు ఒకటికి 2 సార్లు చూడండి. చాలా వరకు అంటే ఏ యాప్ అయినా సరే ఫ్రీ ఒక డెమో క్లాస్ అయితే ఉంటుందండి ఖచ్చితంగా, ఒకటో రెండో లేదంటే సబ్జెక్ట్కి రెండో మూడో హెసిటేట్ అయినా పర్వాలేదు వాళ్ళు. ఎందుకంటే మనము ఇప్పుడు వేలకు వేలు కనుక పెట్టాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా we have that right to ask. అసలు ఏ ఏ క్లాసెస్లో ఏమేమి డెమోస్ ఉన్నాయని చెప్పేసి అడగండి. ఒకవేళ ఒక సబ్జెక్ట్కే ఇచ్చి ఇంకా 2-3 సబ్జెక్ట్స్కి కనుక డెమో క్లాసెస్ లేదంటే it's your right to ask, ఎందుకంటే you are paying money, so you have that right to ask అనమాట. మాకు ఈ సబ్జెక్ట్లో మాకు డెమో క్లాస్ లేదు, what are the faculty అసలు, sorry who are the faculty, అసలు ఫ్యాకల్టీ ఎవరున్నారు, ఎవరెవరు ఏ సబ్జెక్ట్ డీల్ చేస్తున్నారు అని చెప్పేసి మీరు అడగచ్చు. మనం పే చేస్తున్నప్పుడు మనం ఎందుకు అడగకూడదు? ఒకవేళ యాప్ వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేరు అని అంటే మీరు కూడా రెస్పాండ్ అవ్వకండి, ఆ యాప్కి మీరు జాయిన్ అవ్వకండి. సో నేనైతే ఒక సిన్సియర్ ఆస్పిరెంట్గా, ఒక సీనియర్ అంటే మీకు ఒక సీనియర్ ఆస్పిరెంట్గా, మీకు ఒక సిస్టర్గా అయితే నేను అడ్వైస్ చేస్తున్నాను. అనవసరంగా ఎక్కడ పడితే అక్కడ మనీ ఇన్వెస్ట్ చేసి అనవసరంగా తర్వాత అయ్యో ఇక్కడ మనీ పెట్టామే అని చెప్పేసి అనుకోకండి. ఎందుకంటే 500 1000 కదా అని అనుకుంటాం, కానీ మనకు తీరా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూస్తే 500 1000 కాస్త చాలా వేలైతాయి అనమాట. నేను ఇప్పటికీ దగ్గర దగ్గర ఒక 1.7 ల్యాక్ దాకా ఖర్చు చేశానండి నా ఎగ్జామ్స్ కోసము. బట్ చివరికి నా దగ్గర కొన్ని బుక్స్ ఉన్నాయి, కానీ కష్టము కోచింగ్లో తీసుకునేది అంతా డబ్బులు ఏమన్నా నాకు రిజల్ట్ వచ్చిందా అంటే నథింగ్, టిల్ now nothing అనమాట. ఇంకా నేను ఇప్పటి నుంచి ఏదైనా రూపాయి ఎక్కడైనా పెట్టాలన్నా కూడా చాలా ఆలోచిస్తున్నాను. అంటిల్ అండ్ అన్లెస్ ఇంకా అది లేకపోతే మనకు అవ్వదు అన్న ఆ టైంలో తప్ప నేను మిగతా ఎక్కడ నేను పెట్టదలుచుకోలేదు. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ వస్తేనే తెలుస్తుంది కదా. 1,70,000 అంటే it's not a small thing, తక్కువ అమౌంట్ అయితే కాదు. సో అంత ఎక్కువ అమౌంట్ నేను ఇన్వెస్ట్ చేశాను. సో నాలాగా ఎవరు అన్నెసరీగా కొనొద్దు, అన్నెసరీగా ఎక్కడ పడితే అక్కడ డబ్బులు పే చేయొద్దు అన్న ఉద్దేశంతో అయితే వీడియో అయితే షేర్ చేయడం జరిగింది. Thank you so much for watching this video అండి. ఇంకా ఎవరైనా సరే ఎవరైనా కోచింగ్లో జాయిన్ అవుతామని అనుకునే వాళ్ళకి ఒకసారి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఖచ్చితంగా మనం టెంప్ట్ అవుతాం, వాళ్ళెవరో వీళ్ళెవరో జాయిన్ అయ్యారని అంటే మనం టైం పీరియడ్ చూసుకోము, నోటిఫికేషన్ వచ్చేది రాంది చూసుకోము, టకటక జాయిన్ అయిపోతాము. ఆఫర్ ఉందంట, 70% ఆఫ్ అంటే, 80% ఆఫ్ అంటే, 2 డేసే ఉంటుందంట, తీసుకొని పెట్టుకుందాం అని అనుకుని చాలామంది ఇట్లా ఉంటాయి అనమాట. సో ప్లీజ్ అట్లాంటి టాక్టిక్స్కి అయితే మీరు పడిపోవద్దు. Present అయితే notifications ఏమి రావు, నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనం చూద్దాము. మీన్ వైల్ మనం ఎన్సీఆర్టీస్ని బాగా స్ట్రాంగ్గా చదువుకుందాము. ఇంకా ఫ్రీ క్లాసెస్ చాలా ఉంటాయి. మీకు ఏ ఫ్రీ క్లాసెస్ అంటే మీకు మిగతా ఇంకేమీ తెలియదు అక్క, ఫౌండేషన్ మాకు మంచి స్ట్రాంగ్గా ఉండాలి అని అంటే ప్లీజ్ మన ఛానల్లో జాయిన్ అయ్యి చూడండి. నేనేమి నా కోర్స్ని అంటే నా కోర్స్ని సేల్ చేయడం అంటే నా కోర్స్ని మీరు తీసుకోవాలన్న ఉద్దేశంతో అయితే ఈ మాట చెప్పట్లేనండి. 29 రూపీస్ తోటే నేను చెప్పేది, అంతకుమించి ఎక్కువ ఏం లేదు. ఇన్ కేస్ మాకు వద్దక్క మీ ఛానల్ వద్దు, మిగతా ఏమైనా చెప్పానంటే I have told so many times, చాలా చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి చూడండి, చాలా చాలా మంది ఫ్రీగా చెప్తున్నారనమాట. సో ఆ కంటెంట్ అయినా చూడండి, నాదే చూడాలని లేదు. మీకు ఎట్లయితే మనకు ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ రావడం కోసం ఎవరి ఛానల్ అయితే మంచిగా చెప్పే వాళ్ళు ఎవరి ఛానల్ అయినా వాళ్ళు సపోర్ట్. అంతేనండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న హై బటన్ని క్లిక్ చేయండి. ఓకేనా, బాయ్.